ఎస్ ఆర్ నాయక్ నగర్ శ్రీ పెద్దమ్మ పోచమ్మ తల్లి ఆలయ ఇరవయో వార్షిక మహోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే కేపి వివేకానంద్. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలోని ఎస్ఆర్ నాయక్ నగర్లో గల శ్రీ పెద్దమ్మ పోచమ్మ తల్లి ఆలయ ఇరవయో వార్షిక మహోత్సవం ఈ రోజు ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కేపి వివేకానంద్ ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ వారు ఏర్పాటు అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కె పి వివేకానంద్ మాట్లాడుతూ అమ్మవారి కృపతో ఎస్ ఆర్ నాయక్ ప్రజలందరూ సుఖసంతోషాలతో శాంతి సమృద్ధిగా జీవించేలా ఆశీర్వదించాలని అమ్మవారిని ప్రార్థించానని చెప్పారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సురేష్ రెడ్డి, కొంపల్లి మాజీ చైర్మన్ సన్నా శ్రీశైలం యాదవ్, కొంపల్లి municipal B R S party అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు పోలే శ్రీకాంత్, రుద్ర అశోక్, పుప్పాల భాస్కర్, నాయకులు గుబ్బల లక్ష్మీనారాయణ, పి వి భాస్కర్ రెడ్డి, హరిబాబు యాదవ్, పూర్ణచందర్ గుప్తా, జగతయ్య, అనిల్, రామకృష్ణ, దుర్గారావు, బాబీ, మహేందర్ రెడ్డి, వల్లూరి ప్రసాద్, రాజేష్, ఆలయ కమిటీ సభ్యులు బొబ్బ రంగారావు, బొబ్బ ప్రసాద్, రాజగోపాల్ రెడ్డి, ఆలూరి వెంకట శేషయ్య భక్తులు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొని భక్తిశ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకున్నారు.
సంవత్సరం దీర్ఘమాయుః
స్వామి దేవత పరిపూర్ణ కటాక్ష శ్రీమంతో మహర్షు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్.
వార్షికోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు చాలామంది ఎంపీలు, పెద్దలు, గౌరవనీయులు, ఎమ్మెల్యే గారు కానీ, కార్పొరేటర్ కానీ, సీనియర్లు కానీ వచ్చి మమ్మల్ని అమ్మవారిని దీవెన చేయండి, కాలనీవాసులకు సహకారం అందిస్తామని మాకు ఎంతో ధైర్యం చేసి మాకు సహకారం అందించారు. ఇక్కడికి వచ్చిన భక్తులకి, సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ఆలయ కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నగర్ కాలనీలో పెద్దమ్మ తల్లి వార్షికోత్సవం ఇరవయో వార్షికోత్సవం ఈరోజు జరుగుతూ ఉంది. ఇంతకు ముందు ఇరవై సంవత్సరాలకు ముందు మా కాలనీలో ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో కష్టాలతో ఉన్నారు. ఆ టైంలో మరి కౌన్సిలర్గా ఉన్న మా బొబ్బా రంగారావు గారు, మరి మేమందరూ కూడా ఈ ఉన్న పెద్దవాళ్ళందరూ వెళ్ళి ఆయన సంప్రదించి ఒక వేద పండితుడిని పిలిపించి కాలనీకి ఏంటి దుస్థితి అని అడిగినప్పుడు మరి ఆ పండితులు వారు చెప్పింది ఏంటంటే, మీకు గ్రామ దేవత లేదు కాబట్టి మీ కాలనీ అంతా ఈ కష్టాల్లో ఉంది అని చెప్పడం జరిగింది. అప్పుడు రంగారావు గారి సహకారంతో ఈ జాగా తీసుకుని, అంటే జాగా తీసుకోవటం అంటే ఆయన కౌన్సిలర్గా ఉన్నారు. మరి మన ఊరు బాగుండాలి అంటే ఏం చేయాలంటే నాయకులందరూ అనుమతితో మరి బొబ్బా రంగారావు గారు ఆ రోజు సహకారం చేశారు. ఈ గుడిని ఆ రోజు మరి కట్టి నలభై ఐదు రోజుల్లో కట్టి అప్పుడే మొదలైంది ఆ తల్లి మహ మహత్యం అంటూ ఏంటని ఒక్క రూపాయి లేదు. మరి ఆ టైంలో మేము గుడి కట్టి అప్పుడు మొదలు పెట్టాము. ఆ తల్లిది ఏదైతే మరి ఇట్లా వార్షికోత్సవం ప్రతి సంవత్సరం కూడా మేము ఆ పుట్టినరోజులాగా చేస్తున్నాము. ఆ తల్లి సంతోషపడి వాళ్ళ మా కాలనీ మొత్తం అంతా కూడా సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో ఉంది. అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు మా దగ్గర ఉన్నారు, అందరూ కూడా గొప్పవాళ్ళే. మరి చూడండి, మహిళా తల్లులు ఎంతమంది వస్తున్నారు. వీళ్ళందరూ వచ్చే కారణం ఆ తల్లి చీర ప్రసాదంగా కనుక మనం ఇంటికి తీసుకెళ్తే మా కష్టాలన్నీ తీరిపోతాయనే ఉద్దేశంతో వాళ్ళు ఎంత అది వంద రూపాయల చీర అయినా సరే వెయ్యి రూపాయలు ఇంట్లో పెట్టుకుని మరి ఇట్లా చేస్తున్నారు అంటే మరి ఆ గొప్పతనం అనేది అందరికీ తెలుస్తూ ఉంది. కాబట్టి మా శక్తి వంచన లేకుండా మా కమిటీ వాళ్ళు అందరము పనిచేస్తున్నాం. అట్లాగే మా కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయానికి వాళ్ళ వంతు సహకారంగా మరి చేసుకుంటూ ఆ తల్లిని మేము కాపాడుకుంటూ ఆ తల్లి మమ్మల్ని కాపాడుతూ మరి మా కాలనీలో ఈ జీవనం ఇట్లా సాగుతూ ఉంది. ఆ తల్లి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా మా కమిటీ వాళ్ళందరూ కోరుకుంటున్నాం. అట్లాగే ఇప్పుడే ఇంతకుముందు మరి ఎమ్మెల్యే గారు వచ్చారు. మరి అట్లాగే ఇంతకుముందు మాజీ కార్పొరేటర్ సురేష్ రెడ్డి గారు నాయకులందరూ కూడా వచ్చి మరి మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొండ హనుమంతరెడ్డి గారు మరి నాయకులందరూ రావటం ఆ తల్లి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళడం జరిగింది. మా కోరిక మన్నించి వచ్చిన నాయకులందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ పెద్దమ్మ.